చూడు చూడు చూడు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, కనుమ శుభాకాంక్షలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు.
అందరూ హ్యాపీగా ఉండండి, అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి ఫెస్టివల్ని.
అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి,
అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి.
అందరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అందరూ లైక్లు సబ్స్క్రైబ్లు చేసుకోవాలి. నేను చెప్పలేదు కదా, నువ్వెందుకు చెప్పు ఇది? ఏరా ఏరా, నీకు ఇది అర్థమైపోయిందా? నీ యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ
యూట్యూబ్ ఫ్రెండ్స్
మరీ మరీ
మరీ మరీ
కనుమ శుభాకాంక్షలు.
కనుమ స్పెషల్గా
స్పెషల్గా నా సబ్స్క్రైబర్లందరికీ
సబ్స్క్రైబర్ అందరికీ కనుమ శుభాకాంక్షలు.
కనుమ శుభాకాంక్షలు. నువ్వేం కానీ కొనుక్కున్నావు చూపించు. బైనాక్యులర్ ఇది. ఇంకా ఇంకేం కొనిపించుకున్నావు? ఇంకేం కొన్నావు? బా, ఎంత పెద్ద గన్నేంద్ర నువ్వు, ఎవరు కొనిచ్చారు నీకు? ముద్దు పెడతాను.
నాన్న
Hi friend, love you all Anu. Bye చెప్పు ఒకసారి. మనం ఎక్కడికి వచ్చాం ఇప్పుడు? మైలవరం వచ్చాం కదా. ఎందుకు వచ్చాం?
వినిసిసం చెప్పించుకుంటాం.
బావా చూడు, ఇదా ఇదా?
అదిగో నీకు అమ్మ చెప్పులు కొనుక్కోరావడం వెళ్ళింది. ఇదిగో ఏం నచ్చినాయి చూసుకో చెప్పులు చూడు.
హరి, రెండు రంగులు లేదు కావాలి.
వాడిని డిసైడ్ చేయమని.
రంగురంగులు ఇవే కావాలమ్మా, ఈ సేవ కావాలమ్మా.
ఇదే కావాలంట. అరే తీసుకోనా?
వాడికి ఏది నచ్చితే అది తీసుకో. బాయ్, త్వరగా వచ్చే మన అమ్మని.
అమ్మ తిరిగి వచ్చాయి.
సరే, మన ఇద్దరం ఏం చేస్తాం? కారులో వీడియో తీసుకుంటున్నాం కాదు.
ఇవరా ఇవరా
సరే సరే, కానీ డాక్టర్ గారు ఏమన్నారు నిన్ను చూసి? ఏరా చిన్నగా
ఇంకా 2 రోజెస్ నుంచి రాలేరు అని చెప్పారు.
ఇదిగా ఇట్రా ఇట్రా కమ్.
మూవీస్ కలిసి
ఇప్పుడు చెప్పు, డాక్టర్ గారు ఏమన్నారు నిన్ను చూసి? డాక్టర్ గారు
డాక్టర్ ఏంట్రా 3 రోజుల నుంచి రాలా అన్నానా.
జలుబు చేసిందా నీకు బాగా అన్నారా? ఏమేమి తినొద్దన్నారు? ఏరా చిన్నగా?
సొరకాయ మల్లెపప్పు.
సొరకాయ, ముద్దపప్పు, ఇంకేం తినొద్దన్నారు? జలుబు చేసే వస్తువులు తినొద్దన్నారా? సరే, నువ్వేం చెప్పావు మరి?
సరే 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 తినాలే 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 అంట.
సరే డాక్టర్ గారు అన్నావా?
అయ్యా ధర్మం చేయవా అయ్యా, పండగ రోజునయ్యా సారు, పాపకై సారు
సరే సరే, అయితే ధర్మం అంటే చేస్తావా? ఏరా ఆగు ఆగు ఇస్తా.
డబ్బి ఇల్లు లేరా? ఇల్లు అయితే స్విమ్మింగ్ పూల్లో కొట్టిల్లు తెప్పించుకోవాలి. కొట్టరి
ఏంటంట?
కొట్టరే.
ఏంటన్నా?
అయ్యా.
ఆగు.
మంచోడు.
బాయ్.
బాయ్.
సరే, ఇంకేంటి?
ఇంకేమీ లేదు కానీ పోనీ.
ఇంకేమి లేదు కానీ పోనీనా? ఏదో చెప్పురా నీ ఫ్రెండ్స్కి. అరే నువ్వేదో చెప్తావని చూస్తున్నారు అందరూ. ఏరా నీ టాలెంట్ చూపించవేరా చిన్నిగా.
నా టైం సూపర్ డే.
నీ టాలెంట్ సూపరా? ఏ చూపించు, పెట్టుకొని చూడు ఒకసారి చిన్నిగా. ఏ గూఢచారి 117 నువ్వు? ఏరా అది చూసి గంత వెళ్తాప్పుడు తెలుసు గన్ను. Love you.
నాన్న నేనండి పాపలాగా అమ్మా.
నువ్వు ఎలాగున్నావు? పాపలాగా ఉన్నావు. నువ్వు పాపమేగా. బాబు నువ్వు, మా బుజ్జిగడివి నువ్వు. ఏనా నేను కోడి పందానికి వెళ్ళావు నువ్వు? ఏయ్ తీసుకెళ్ళా కదా నిన్ను. ఈరోజు తీద్దామా వీడియో అక్కడ కోడి పందాలప్పుడు? నీ ఫ్రెండ్స్కి చూపిద్దామా? తేరా మనం వెళ్ళామే నిన్న, అవన్నీ నీ ఫ్రెండ్స్కి చూపిస్తావా? సరే ఇవాళ ట్రై చేద్దాంలే, తీసి వీడియో పెడదాంలే. పందాలకి వెళ్ళినప్పుడు తీసి వీడియో పెడతామని చెప్పు.
కొంచెం తీసి వీడి వీడి
మీరు కూడా చూద్దరు కానీ.
మీరు కూడా చూడండి.
Bye friends.
Bye friends,
Flying kiss ఇచ్చేయి ఒకసారి. Love you, bye.
bye.